Welcome to I N B news. నామినేషన్ల ప్రక్రియను సక్రమంగా నిర్వహించేందుకు సంబంధిత అధికారులు అవసరమైన చర్యలు పకడ్బందీగా చేపట్టాలని ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ విపి గౌతమ్ అన్నారు. పోలీస్ కమిషనర్ సునీల్ దత్తో కలిసి నూతన కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో నామినేషన్ స్వీకరణ ప్రక్రియను తీసుకోవాల్సిన చర్యలపై సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోక్సభ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు జరుగుతుందని, నూతన కలెక్టరేట్లో రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందని అన్నారు. ఈ సమావేశంలో ఖమ్మం నగరపాలక సంస్థ కమిషనర్ ఆదర్శ సురభి, శిక్షణా సహాయ కలెక్టర్లు మయాంక్ సింగ్, యువరాజ్, మెర్నల్ శ్రేష్ఠ, జిల్లా రెవెన్యూ అధికారిని ఎం రాజేశ్వరి, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నిన్న పొలిటికల్ పార్టీస్ అందరికి కూడా మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. పొలిటికల్ పార్టీస్ అంటే రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్. కానీ చాలామంది అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ ఉంటారు, ఇండిపెండెంట్ క్యాండిడేట్స్గా కంటెస్ట్ చేయాలని అనుకునే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళందరికీ కూడా మీ ద్వారా కూడా ఇన్ఫర్మేషన్ చేరవేయాలనేది ఈ మీడియా సమావేశం ఒక ప్రత్యేక అంటే అబ్జెక్టివ్, ఇది ఉద్దేశం. సో మనకు ఖమ్మం ఐడిఓసి కొత్త కలెక్టరేట్లో నామినేషన్స్, స్క్రూటినీ, విత్డ్రావల్ ఇవన్నీ కూడా ఇక్కడనే జరుగుతుంది. సో నేనే రిటర్న్ రిటర్నింగ్ ఆఫీసర్. సో నా చేంబర్ కలెక్టర్ చేంబరే రిటర్నింగ్ ఆఫీసర్ చేంబర్గా ఉంటుంది. అక్కడనే నామినేషన్ రిసీవ్ చేసుకోవడం కావచ్చు, స్క్రూటినీ కావచ్చు, విత్డ్రావల్ కావచ్చు, అవన్నీ ఆ ప్లేస్లోనే జరగాల్సింది ఉంటుంది. సో వేరే ఎక్కడ కూడా వచ్చి నామినేషన్ ఇస్తే తీసుకోవడానికి లేదు outside that chamber. So that chamber is the sacrosanct, అక్కడే వచ్చి ఇవ్వాల్సింది ఉంటుంది. సో మీకు తెలుసు అంటే రిటర్నింగ్ ఆఫీసర్ ఆ క్యాంపస్ నుంచి హండ్రెడ్ మీటర్స్ అవతల వరకే వాళ్ళు ప్రొసెషన్గా రావడం కావచ్చు. ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ నామినేషన్కి ర్యాలీ ఎలా కూడా వస్తారు. సో అట్లా వచ్చేటప్పుడు ఆ ర్యాలీ కావచ్చు, అలాంటిది ఇప్పుడు పోలీస్ బందోబస్తు ఉంటుంది ఆ హండ్రెడ్ మీటర్ పాయింట్లో. సో ఆ హండ్రెడ్ మీటర్ పాయింట్లోనే ఆ ర్యాలీస్ అవన్నీ కూడా అక్కడే బ్రేక్ చేయడం జరుగుతుంది. So within the hundred meters only three vehicles are allowed. ఆ త్రీ వెహికల్స్ లాజిక్ ఏంటంటే యూజువల్లీ నామినేషన్ వేయడానికి క్యాండిడేట్, క్యాండిడేట్తో పాటు ఒక నలుగురు వస్తారు. ఇండిపెండెంట్ క్యాండిడేట్ అయ్యేటప్పుడు పది మంది దాకా కూడా వస్తారు, ప్రపోజర్స్ పది మంది ఉంటారు కాబట్టి. సో వాళ్ళు రావాలంటే ఒక త్రీ వెహికల్స్ కావాలనే ఉద్దేశంతో three vehicles are allowed within the hundred meter perimeter. So వాళ్ళు ఆ త్రీ వెహికల్స్ వచ్చేసి వాళ్ళు ఫస్ట్ ఎక్కడంటే మనం ఇక్కడ హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసాం, అక్కడ ఒకటి ఏర్పాటు చేసాం, ఇటు సైడ్ ఎంట్రన్స్ అంటే ఇటు సైడ్ ఏర్పాటు చేసాం. ఆ హెల్ప్ డెస్క్లో nomination forms, blank forms available ఉన్నాయి. ఆల్రెడీ లాస్ట్ ఫోర్ డేస్గానే అవైలబుల్ ఉన్నాయి. కొంతమంది తీసుకుపోవడం కూడా జరిగింది. ఇక్కడ వచ్చి నామినేషన్ ఫార్మాట్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే కా మన చట్టంలో రూపొందించిన ఫార్మాట్ ప్రకారమే నామినేషన్ వేయాలి. మనం సొంతంగా మనం ఒక ఫార్మాట్లో చేయడానికి లేదు. ఆ ఫార్మాట్ ఏమైనా అటు ఇటు మారితే కూడా నామినేషన్ రిజెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అందుకని ఆ ఫార్మాట్ టూ ఏ ఇప్పుడు ఏదైతే కమిషనర్ చెప్పారో ఫార్మాట్ టూ ఏ అనే దాంట్లోనే చేయాలి. అది కూడా లేటెస్ట్ అప్డేట్, కొన్ని చేంజెస్ అయ్యి ఉంటుంది క్రమక్రమంగా అమెండ్మెంట్స్ వల్ల. సో లేటెస్ట్ ఫార్మాట్ అనేది మనం ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. సో ఇంటర్నెట్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు, కానీ ఇంటర్నెట్లో ఏమైనా పాత ఫార్మాట్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో నింపుకొని తీసుకొస్తే అది ఇబ్బంది అవుతుంది. అందుకని ఇక్కడ ఈ హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలానే కొంతమంది అసెంబ్లీ ఎలక్షన్ ఫార్మాట్లో నింపుకొని తీసుకొస్తారు. So there is a distinction. Assembly ఎలక్షన్స్కి టూ బి ఫార్మాటు, ఈ పార్లమెంట్ లోక్సభ ఎలక్షన్స్కి టూ ఏ. సో ఈ టూ ఏ ఫార్మాట్లోనే నింపాలి. ఈ నామినేషన్లో మాత్రం ఏ చిన్న తప్పు ఉన్నా కూడా అది రిజెక్షన్కి దారితీస్తుంది. So we want be extra careful. So మేము క్యాండిడేట్స్కి గైడ్ చేసి మన ఉద్దేశం కూడా ఏంటంటే వీలైన వరకు ప్రతి నామినేషన్ కూడా అక్సెప్ట్ అవ్వాలనేది ఉద్దేశం. ఎందుకంటే క్యాండిడేట్ గెలుస్తారా ఓడిపోతారా అనేది ప్రజాక్షేత్రంలో తెలిసిపోతుంది. సో ఇక్కడ నామినేషన్ స్టేజ్లో ఎవరు కూడా అట్లా ఫిల్టర్ కావద్దు అనేది మన ఉద్దేశం, రైట్? సో నామినేషన్ వీలైన వరకు స్క్రూటినీ దాకా మనం పెట్టుకోకుండా ముందు నుంచే మనం వాళ్ళని గైడ్ చేస్తున్నాము. ఇప్పుడు వాళ్ళ ప్రపోజర్స్ కావచ్చు, వాళ్ళ క్యాండిడేట్స్ కావచ్చు, వాళ్ళకు ఓటు ఉందా లేదా ఇలాంటిది చెక్ చేయడానికి కూడా ఈ హెల్ప్ డెస్క్ పెట్టాం. వాళ్ళు తీసుకొచ్చి వీళ్ళు వీళ్ళు మా ప్రపోజరు, వాళ్ళ పేరు, తండ్రి పేరు అట్లా చూపిస్తే కూడా మన వాళ్ళు సెర్చ్ చేసి వీళ్ళది ఫలానా సీరియల్ నెంబర్లు ఉంది, ఫలానా పార్ట్ నెంబర్లు ఉందని కూడా చెప్తారు. అందుకే ఈ హెల్ప్ డెస్క్. నామినేషన్ ఎల్లుండి నుంచి స్టార్ట్ అయింది కాబట్టి నామినేషన్ వచ్చేటప్పుడు కూడా వాళ్ళు నింపుకొని వచ్చేటప్పుడు కూడా ఒకసారి వీళ్ళు ఈ ఓటర్ లిస్ట్లో ఉన్నారా లేదా అనేది కూడా హెల్ప్ డెస్క్లో చెక్ చేసుకోవచ్చు. జస్ట్ వాళ్ళకు ఒక ఫెసిలిటీ అనమాట, దాంట్లో స్టాచ్యూటరీ ఏం లేదు. Just we are going out of the way to facilitate them, guide చేయడానికి అంతే. అట్లానే మన వెయిటింగ్ హాల్లో కూర్చోబెడతారు. ఫస్ట్ మన సిటిజన్స్ వెయిటింగ్ హాల్ ఉంది కదా దీని పక్కన, అక్కడ వచ్చినాక ఫస్ట్ అక్కడ కూర్చుంటారు. ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు, ఒక నలుగురు ఐదు క్యాండిడేట్స్ వస్తే వాళ్ళతో పాటు ఇరవై ముప్పై మంది వస్తారు. సో ఈచ్ క్యాండిడేట్తో పాటు ఐదు ఆరుగురు అనేటప్పుడు ముప్పై మంది అవుతారు. సో ఆ పెద్ద వెయిటింగ్ హాల్లో ఫస్ట్ స్టెప్. తర్వాత నా సీసీ చేంబర్, ఆ పేషీలో సెకండ్, అంటే వాళ్ళకి టోకెన్ నెంబర్స్ ఇచ్చేస్తాం వెయిటింగ్ హాల్లోనే. సో నెక్స్ట్ వరుసలో ఉన్న వాళ్ళు వాళ్ళని తీసుకొచ్చి సీసీ రూమ్లో కూర్చోబెడతారు. అక్కడ నుంచి ఆ ఎంట్రన్స్ ద్వారా నా చేంబర్కి ఎంట్రన్స్ ఉంటుంది. సో ఎంట్ర ఒక్కొక్కరుగా పిలిచి అక్కడ నామినేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. So entire thing is videographed, entire nomination process and entire ప్రొమైసెస్లో కూడా సీసీటీవీ కెమెరాస్ కూడా పెట్టించాము. సో ఈ కారిడార్స్ కావచ్చు, ఈ వెయిటింగ్ హాల్ కావచ్చు, సీసీ చేంబర్ కావచ్చు, నా చేంబర్ కావచ్చు, ఇవి అన్నీ కూడా సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి. అవి అన్నీ కూడా ఈసీఐ కూడా లైవ్ కాస్ట్ అవుతుంటుంది. అట్లానే ఆ డేటా కూడా మనం హార్డ్ డిస్క్లో స్టోర్ చేస్తుంటాం. So each and everything is recorded. So ఎవరు వచ్చి అక్కడ ఏం మిస్చీవ్స్ చేయడానికి అట్లా కూడా ఉండదు, including the election officers. So అందుకే ఒక అకౌంటబిలిటీ పెట్టడానికే ఆ సీసీటీవీ కెమెరాస్ అనేది పెట్టడం జరుగుతుంది. సో అవి అన్నీ కూడా ఆల్రెడీ ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.